ఆంధ్రప్రదేశ్లో తాజాగా కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాలకు సంబంధించి 6, 7, 8 తరగతుల్లో ప్రవేశాలకు బాలికల నుంచి అయితే దరఖాస్తు అయితే కోరుతున్నట్లుగా ఒక ముఖ్యమైన ప్రకటన అయితే మనకు రావడం జరిగింది. ఈ నెల 25వ తారీఖు నుంచి కూడా మనకు ఆన్లైన్లో దరఖాస్తు అనేది స్వీకరిస్తున్నారు. ఒక్కో కేజీబీవీలో 6వ తరగతి సంబంధించి 40 సీట్లు అయితే ఉన్నాయి. 7, 8 తరగతుల్లో ఖాళీని బట్టి అయితే ప్రవేశాలు అయితే కల్పిస్తారంట. 10 ఏళ్ళు నిండిన బాలికలు 6వ తరగతిలో చేరవచ్చన్నారు. బడి మానేసిన అనాథ, దివ్యాంగ బాలికలు కూడా ప్రాధాన్యం అయితే ఉంటుందని చెప్పి అంటున్నారు. ప్రవేశాల కోసం ఈ నెల 25వ తారీఖు నుంచి కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. మైనార్టీ బాలికల కోసం గుంటూరు, ప్రకాశం, చిత్తూరు, అనంతపురం, కర్నూలు జిల్లాలో ప్రత్యేక కేజీబీవీలు అయితే ఉన్నాయని కూడా తెలపడం జరిగింది. గతేడాది 14,000 సీట్లకు 27,000 మంది అయితే దరఖాస్తు చేశారంట. ఈసారి కూడా దరఖాస్తు సంఖ్యను పెరిగే అవకాశం అయితే ఉండడంతో సో వీలైనంత త్వరగా కూడా మనకు అభ్యర్థులందరూ కూడా వీటికి దరఖాస్తు అనేది చేయాలి. ఓకేనా? ఎంపిక ప్రక్రియ అనేది మనకు మండల ప్రాతిపదికన అయితే ఉంటుందని కూడా తెలపడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. రాష్ట్రంలో ఉన్న 352 కేజీబీవీలకు సంబంధించి 6, 7, 8 తరగతుల ప్రవేశాలకు బాలికలకు అయితే దరఖాస్తు అయితే కోరుతున్నారు. ఈ నెల 25వ తారీఖు నుంచి కూడా దరఖాస్తు అనేది స్వీకరిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు దరఖాస్తు అనేది చేయవచ్చు. Thank you, thanks for watching this video.